అందరికీ నమస్కారం అండి. శ్రీధర్కి ప్రగతి నగర్ నిజాంపేట్ రోడ్లో మూడు వందల గజాల స్థలం ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం కొనిపెట్టినది అలాగే ఉంచేశాడు. శ్రీధర్ పెద్దన్నయ్య వేణుగోపాల్ అప్పట్లో తను కొనుక్కుంటూ శ్రీధర్ చేత కూడా కొనిపించాడు. అప్పట్లో శ్రీధర్ గురుగాం సిటీలో ఆదిదాస్ కంపెనీ హెడ్ ఆఫీస్లో అకౌంట్స్ మేనేజర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇరవై సంవత్సరాలు అక్కడే పనిచేసి రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చేశాడు. హైదరాబాద్లో బజాజ్ ఫైనాన్స్ సర్వీసెస్లో ఇన్వెస్ట్మెంటు కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు. శ్రీధర్ ఒక్కగానొక్క కొడుకు ఆదిత్య ఐఐటి ఖరగ్పూర్లో చదువు పూర్తి అయిన వెంటనే హైదరాబాద్ అమెజాన్ కంపెనీలో పోస్టింగ్ రావడంతో కుటుంబం అంతా గురుగాం నుండి హైదరాబాద్ వచ్చేశారు. తను ఎప్పుడో కొన్న స్థలం ఇప్పుడు బాగా డెవలప్ అయ్యి చుట్టుపక్కల అనేక భవంతులు, అపార్ట్మెంటులు వెలిశాయి. అక్కడ ఇల్లు కట్టుకుంటే కొడుక్కి ఆఫీస్ కూడా దగ్గర అవుతుందన్న ఉద్దేశంతో సొంత ఇంటి నిర్మాణం కోసం ప్లాన్ చేస్తున్నాడు. పైగా శ్రీధర్ పెద్దన్నయ్య వేణు అక్కడ ఇల్లు కట్టేసుకున్నాడు. తమ్ముడిని కూడా కట్టుకోమని ప్రోత్సహిస్తున్నాడు. తను కొన్న స్థలంలో సదుపాయంగా ఉండేటట్లు డూప్లెక్స్ ఇల్లు కట్టాలన్న ఉద్దేశంతో నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేట్ ఆఫీస్కు ప్లాన్ అప్రూవల్ మొదలైన ఫార్మాలిటీస్ నిమిత్తమై వారం రోజుల నుండి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఆఫీస్ అంతా వచ్చిపోయే జనంతో కిటకిటలాడిపోతుంది. తన పని ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు. ఆ రోజు తన వంతు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న తరుణంలో తన ముందు నుండి ఒక నలభై ఐదు సంవత్సరాల యువతి నడుచుకుంటూ లోపలకు వెళ్ళడం చూశాడు. ఆమెను ఎప్పుడో ఎక్కడో చూసినట్లు చటుక్కున మనసుకి అనిపించినా పెద్దగా ఆలోచించకుండా మామూలుగానే తీసుకున్నాడు. అనేక మంది వస్తున్నారు, వెడుతున్నారు. ఆ జన ప్రవాహంలో ఎవరు ఏమిటోనని ఆలోచించే ధ్యాసే ఉండడం లేదు. మరో గంట తర్వాత మళ్ళీ ఆ యువతే బయటకు వస్తూ ఏదో ఫైల్ తీసుకొని రిజిస్టార్ క్యాబిన్ వైపు వెడుతూ మధ్యలో ఆగి ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు ఆమెను పరీక్షగా చూసే అవకాశం కలిగింది. ఒక్క క్షణం సాలోచనగా చెంపలు నిమురుకుంటూ ఆమె వైపే చూస్తూ ఆలోచిస్తున్నాడు. పింక్ కలర్ ప్యూర్ సిల్క్ చీరకి సన్నని జరి అంచు, కాంట్రాస్ట్ బ్లౌజు, జారుముడి, చెవులకు చిన్న చిన్న స్టంట్స్, మెడలో సన్నని ముత్యాల దండతో ఎంతో హుందాగా అందంగా ఉంది. ముఖాన బొట్టు లేదు. ఎవరబ్బా ఈవిడ? ఎక్కడో ఎప్పుడో చూసిన జ్ఞాపకాలు కందిరీగల్లా ముసురుకుంటుంటే ఆలోచనలో పడ్డాడు గాని గుర్తుకు రావడం లేదు. ఈలోగా అటెండర్ తన దగ్గరకు వస్తూ మిమ్మల్ని సూపర్వైజర్ సార్ రమ్మంటున్నారని అనేసరికి తన ఆలోచనలను పక్కకు పెట్టి సూపర్వైజర్ని కలిశాడు.
తన ప్లాట్ లేఅవుట్ అంతా క్లియర్గా ఉందని, సర్వే నెంబర్లు అవి కూడా ప్రాపర్గా ఉన్నాయని, రెండు మూడు రోజుల్లో ప్లాన్ అప్రూవల్ వస్తుందని, మీరు ఇంటి నిర్మాణం చేపట్టొచ్చని చెప్పేసరికి చాలా ఆనందం కలిగింది. ఆ ఆనందంలో ఇంటికి వచ్చేశాడు. భార్య అనుపమతో ఆనందాన్ని పంచుకుంటుండగా సడన్గా తనకు అక్కడ తారసపడిన యువతి గురించి చెప్పాడు. బాగా పరిచయం ఉన్న వ్యక్తిగా అనిపించింది అను, కానీ గుర్తుకు రావడం లేదు. అదే ఆఫీస్లో పనిచేస్తుందనుకుంటానని చెప్పాడు. మరో నాలుగు రోజుల తర్వాత అఫీషియల్గా ప్లాన్ అప్రూవల్ కలెక్ట్ చేసుకుందామని ఆఫీస్కి వెళ్ళాడు. కిందటిసారి తనను రమ్మనమన్న సూపర్వైజర్ రాలేదు. అటెండర్ను అడిగితే మేడంను కలవమన్నాడు. మేడం పేరేమిటంటే సుష్మా అని, సెక్షన్ ఆఫీసర్ అని చెప్పాడు. ఆ పేరు ఏమిటో సుపరిచితమైనదిగా తోచింది. ఆలోచిస్తూనే ఆమె క్యాబిన్లోకి వెళ్ళి ఆమెను విష్ చేశాడు. ఆమె శ్రీధర్ను సరిగా పరికించకుండానే కూర్చోమంది. శ్రీధర్ తన వచ్చిన పనేమిటో చెబితే అటెండర్ను పిలిచి అప్రూవ్డ్ ప్లాన్ను తెమ్మనమని చెప్పింది. అతను తెచ్చిన వాటిలో శ్రీధర్ డాక్యుమెంట్లు ప్లాన్ తీసిస్తూ కంగ్రాట్స్ చెబుతూ తలెత్తి చూసింది. వెంటనే ఆమె ముఖంలోకి పరిశీలనగా చూసిన శ్రీధర్ ఆశ్చర్యపోతూ, మీరు సుష్మా, రాజగోపాల్ వైఫ్ కదూ అనేసరికి ఆమె ఒక్క క్షణం తెల్లబోతూ, అవును, మీరెవరంటూ అడిగింది. నేనమ్మా సుష్మా, రాజగోపాల్ ఫ్రెండు శ్రీధర్ని, అన్నయ్య అంటూ పిలిచేదానివి మర్చిపోయావా అనగానే సుష్మా ఉద్వేగభరితురాలై, శ్రీధర్ అన్నయ్య గుర్తుపట్టలేకపోయాను, సారీ, ఎంత మారిపోయావో తెలుసా, దగ్గరగా ఇరవై సంవత్సరాలు అయిపోలేదు నిన్ను చూసి అంటూ ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అవునమ్మా, నమ్మలేకపోతున్నాను నిన్ను ఇక్కడ ఇలా చూస్తూ. నీలో అయితే పెద్దగా ఏమీ మార్పు లేదు. నాలుగు రోజుల క్రితం వచ్చినప్పుడే నిన్ను చూశాను. ఎక్కడ చూశానబ్బా అనుకుంటూ ఆలోచిస్తూనే ఉన్నాను. మీ వదినతో కూడా అన్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను ఇలా కలవడం నిజంగా యాదృచ్ఛికమే. ఎలా ఉన్నావమ్మా? మీ అమ్మాయి పెద్దయి ఉంటుంది. ఎక్కడ ఉంటున్నారు? రాజు గురించి అప్పుడే తెలిసింది. చాలా బాధపడ్డాను. విధివ్రాతను ఎవరూ తప్పించలేరు కదమ్మా. నేను మా అమ్మాయి అంజలి మియాపూర్లో ఉంటున్నాం. రాజు నన్ను పెళ్లి చేసుకున్నందుకు తన వాళ్లకు, నేను రాజుని చేసుకున్నందుకు నా వాళ్లకు దూరమైనా.
అనుకుంటూ ఉంటానన్నయ్య, నా జీవితమే ఒక చదరంగం అని, కోరుకున్నది ఒకటైతే జరిగింది ఒకటని, నా జీవితం ఇలా వివిధ మలుపులు తిరుగుతుందని ఊహించనే లేదు. చదరంగంలోని పావులన్నీ ఒక్కసారిగా నా మీద దండయాత్రకు వచ్చినట్లుగా ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. కానీ ధైర్యంగా సర్దుకొని ఒంటరి పోరాటం సాగిస్తూ ఇక్కడ ఉద్యోగం చేస్తూ అంజలిని ప్రయోజకురాలిని చేయగలిగాను. సారీ అన్నయ్య, మరో పది నిమిషాలలో నాకు మీటింగ్ ఉంది. వదినను తీసుకొని మా ఇంటికి రావు, మాట్లాడుకుందాం అంటూ తన అడ్రస్ ఇస్తూ శ్రీధర్ ఫోన్ నెంబరు తీసుకుంది. అలాగే వస్తామమ్మా అంటూ శ్రీధర్ ఆమె నుండి సెలవు తీసుకున్నాడు. తిరిగి వస్తూ అనుకున్నాడు, రాజు బ్రతికున్నప్పుడు సుష్మా ఎలా ఉండేది? నిండు ముత్తైదువులా నుదుటి మీద కుంకుమ బొట్టుతో కలకల్లాడుతూ ఉండేది. రాజు పోయాడని నుదుటి మీద కుంకుమ బొట్టుని వదిలేసి నుదుటిని బోసిగా వదిలేసింది. రాజుని నిస్వార్థంగా నమ్ముకొని వచ్చి అన్నీ పోగొట్టుకున్న నిర్భాగ్యురాలని జాలిపడ్డాడు. ఇంటికి వచ్చి అనుపమతో చెప్పాడు. అనుపమ చాలా బాధపడింది విషయం విని. ఆ రాత్రి పడుకున్నప్పుడు తన స్నేహితుడు రాజగోపాల్ పదే పదే గుర్తొచ్చాడు. తను రాజు హైదరాబాద్లో శ్రీరామ్ ఫైనాన్స్ కార్పొరేషన్లో నాలుగు సంవత్సరాలు కలిసి పనిచేశారు. చాలా స్వల్ప కాలంలోనే మంచి స్నేహితులు అయిపోయారు. తన పెళ్ళికి వైజాగ్ కూడా వచ్చాడు. చాలా తరచుగా తన ఇంటికి వస్తూ ఉండేవాడు. ఆదిత్యను ఎత్తుకొని ఆడిస్తూ ఉండేవాడు. తొందరగా పెళ్లి చేసుకోరా అంటే నవ్వేసేవాడు. ఒకరోజు తనే చెప్పాడు, తను సుష్మా అనే క్రిస్టియన్ అమ్మాయిని ప్రేమిస్తున్నానని, తమ వివాహం ఇరువైపులా కుటుంబాలకు ఇష్టం లేదని చెప్పాడు. సుష్మా మతం మార్చుకుంటానన్నా తన తల్లిదండ్రులు ససేమిరా చేసుకోవద్దంటున్నారని చెబుతూ చాలా బాధపడ్డాడు. అటు సుష్మా తల్లిదండ్రులు సుష్మని మత మార్పిడి చేసుకుంటే నీవు మాకు చచ్చినట్లే లెక్కని బెదిరిస్తున్నారని చెప్పాడు. నేను వెళ్ళి నచ్చ చెప్పనా అంటే వద్దురా శ్రీధర్, వెళ్ళి భంగం పడటం తప్పించితే మరే ప్రయోజనం లేదని తనను ఆపేశాడు. సుష్మని మతం మార్చుకోనవసరం లేదని రాజు ఎంత చెప్పినా ఆమె వినలేదు. సుష్మా రాజగోపాలంల వివాహం గుడిలో శాస్త్రోక్తంగా హిందూ సాంప్రదాయ ప్రకారం జరిగిపోయింది. వారి పెళ్లికి తను అనుపమ కూడా వెళ్ళి వచ్చారు. ఇద్దరూ వేరుగా కాపురం పెట్టి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఒకరోజు రాజు తమింటికి పిలిస్తే వెళ్ళారు. ఎంతో ముచ్చట వేసింది. సుష్మా క్రిస్టియన్ అని చెబితే గాని ఎవ్వరూ నమ్మరు. పూజ గదిలో వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఫోటోలు, వాటికి పూలదండలు, దీపారాధన, అగరొత్తుల సువాసనలతో ఇల్లు పవిత్ర దేవాలయంలా గోచరిస్తుంది. సాంప్రదాయ వంటలు చేసి కొసరి కొసరి వడ్డించింది.
పట్టుచీర కట్టుకొని నుదుటిన కుంకుమ బొట్టు, మెడలో మంగళసూత్రాలు, నల్ల పూసలు, కాళ్లకు మట్టెలు, తల్లో పూలతో లక్ష్మీదేవిలా మెరిసిపోతుంది. రాజుని ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు రాజు వాళ్ళింటి సాంప్రదాయాలను, పద్ధతులను తూచా తప్పకుండా పాటించాలని అనుక్షణం తపన పడుతూ ఉండేది. అనుపమకి అదే పనిగా ఫోన్ చేస్తూ ఎన్నో విషయాలను తెలుసుకుంటూ ఆచరించేది. అనుపమతో అంటూ ఉండేదిట, ఇవాళ కాకపోతే రేపైనా మా అత్తగారు మమ్మల్ని కలుపుకోవచ్చు. అప్పుడు వాళ్ళింటి ఆచారాలను సాంప్రదాయాలను బాగా వంట పట్టించుకున్నానని నన్ను చూసి మా అత్తింటి వారు మురిసిపోవచ్చన్న ఆశా దృక్పథాన్ని వెలిబుచ్చుతూ ఉండేదిట. ఇటువంటి కోడలిని దూరం చేసుకోవడం రాజు తల్లిదండ్రుల దురదృష్టమని తను అనుపమ చాలాసార్లు అనుకునేవారు. వారికి పాప పుట్టిన రెండు సంవత్సరాలకు తను గురుగాం సిటీకి మంచి ఉద్యోగ అవకాశం రావడంతో వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడు రాజుతో కాంటాక్ట్లో ఉంటున్నా కొత్త ఉద్యోగం, కొత్త ప్రదేశం, ఉద్యోగ బాధ్యతలతో పడిపోయి నెమ్మదిగా కాంటాక్ట్ తగ్గిపోయింది. తను అక్కడకు వెళ్ళిన మూడు సంవత్సరాలకు అనుకుంటా వేరే కొలీగ్ ద్వారా తెలిసింది, రాజు బైక్ మీద వస్తుండగా స్పీడ్ బ్రేకర్ దగ్గర స్కిడ్ అయ్యి బండితో పాటు దొర్లిపోయి కింద పడిపోయిన మూలాన హెడ్ ఇంజ్యూరీతో అక్కడికక్కడే చనిపోయాడని తెలిసి చాలా రోజులు బాధపడ్డాడు. సుష్మతో మాట్లాడాలని ప్రయత్నించినా కుదరనే లేదు. తర్వాత వాళ్ళ సంగతులే తెలియలేదు. తను ఎప్పుడో గాని హైదరాబాద్ వచ్చేవాడు కాదు. వచ్చినా ఒకటి రెండు రోజుల్లో వెళ్ళిపోవడం జరిగేది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత తన ప్రాణమిత్రుడి భార్యను చూస్తానని అనుకోలేదు. పాపం రాజు అనుకుంటూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారిపోయాడు. మర్నాడు నుండి ఒక రెండు వారాలు తను చాలా బిజీ అయిపోయాడు. మంచి ముహూర్తం చూసుకొని ఇంటి శంకుస్థాపన చేసుకోవడం, తర్వాత తన అన్నయ్య ద్వారా మంచి సివిల్ కాంట్రాక్టర్ను మాట్లాడుకొని ఇంటి నిర్మాణాన్ని అప్పగించటం లాంటి పనుల్లో మునిగిపోయాడు. ఆ రోజు రాత్రి భోజనాలు చేస్తున్న సమయంలో సుష్మా నుండి ఫోన్. అన్నయ్య, మా ఇంటికి ఎప్పుడు వస్తావు వదిన్ని తీసుకొని అంటూ. సారీ సుష్మా, కొత్త ఇంటి నిర్మాణంతో కాస్త బిజీ అయ్యాను. ఈ ఆదివారం వస్తామమ్మా అనేసరికి లంచ్కు రావాలంటూ బలవంతం చేసింది. సుష్మా శ్రీధర్ను అనుపమని ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంది. మా ఇంటికి వచ్చిన మా అన్నయ్య వదిన అంటూ చిన్నపిల్లలా గంతులేసింది. టూ బెడ్రూమ్ సొంత అపార్ట్మెంట్ ఎంతో పొందికగా నీటుగా ఉంది. ఒకవైపు పూజగది, అప్పుడే దీపారాధన పూజ చేసినట్లు ఉంది. కూర్చోమని చెప్పి అరిటాకులో దేవుడి ప్రసాదం చక్కెర పొంగలి పెడుతూ, మాఘమాసపు ఆదివారం కదా అన్నయ్య, సూర్యనారాయణమూర్తికి నివేదన చేశానంటూ చెప్పింది. ఈలోగా అమ్మా అని పిలుస్తూ బయట నుండి వచ్చిందొక అమ్మాయి. బంగారు తీగలా మెరిసిపోతుంది. మా అమ్మాయి అంజలి అన్నయ్య, ఇక్కడే కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సంవత్సరం నుండి పనిచేస్తుందని పరిచయం చేసింది. మావయ్య, నీవు అత్త వస్తారని అమ్మ ఎంతలా ఎదురు చూస్తుందో తెలుసా? ఎప్పుడూ మీ గురించే మాట్లాడుతుంది. నాన్నకు మంచి ఫ్రెండ్ అని మీ గురించి చెప్తూనే ఉంటుంది. ఈ మధ్య నన్ను అసలు పట్టించుకోవడమే లేదంటూ తల్లి మీద ఫిర్యాదు చేసేసరికి అందరూ నవ్వేశారు. భోజనాలు అవి అయిపోయాక శ్రీధర్ అడిగాడు, ఏం సుష్మా, మీ అత్తగారు వాళ్ళు వస్తున్నారా అంటూ. సుష్మా గొంతుకు దుఃఖంతో పూడుకుపోయింది. రాజు మరణ వార్త విని వస్తారనుకున్నానన్నయ్య. మా ఇంటికి శనిలా దాపురించి మా వాడిని పొట్టన పెట్టుకుందన్న నిందారోపణలు నా మీద. రాజు పోయిన తర్వాత అతని ఇన్సూరెన్స్ డబ్బులు ఆఫీస్ నుండి కొంత సొమ్ము అందుకున్నాను. ఆ డబ్బు గురించి కూడా మా అత్తవారి నుండి ఎన్నో గొడవలు. నామినీలో నా పేరు ఉన్న మూలాన నాకే వచ్చాయి ఆ డబ్బులు. రాజు బ్రతికి ఉండగా మా అత్తవారింటి వైపు వారు మా ఇంటి గడప తొక్కేవారే కాదు. రాజు పోయిన తర్వాత మా బావగారు ఆడపడుచులు పనిగట్టుకొని మరీ వచ్చి నన్ను మాటలతో హింసిస్తూ బాధ పెడుతుండేసరికి నేనే వాళ్లకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. ఇలా మాటిమాటికి మీరు వచ్చి నన్ను హెరాస్ చేస్తున్నారని పోలీస్ కంప్లైంట్ ఇస్తానని. అప్పటి నుండి రావడం లేదు. ఎంకామ్ పాస్ అయినాను కాబట్టి ఎలాగో కష్టపడి మున్సిపల్ కార్పొరేషన్లో జాబ్ సంపాదించాను. గవర్నమెంట్ జాబు, టెన్షన్ ఉండదని. మా పుట్టింటి వాళ్ళ దృష్టిలో నేను ఎప్పుడో చనిపోయానన్నయ్య అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న సుష్మను చూస్తూ అనుపమ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. ఎంత కిరాతక మనుషులు! రాజు పోయినందుకు ఆసరాగా ఉండడం పోయి సుష్మను దిక్కులేని దానిలా వదిలేయడం ఎంత అమానుషం అనుకుంటూ బాధపడ్డాడు శ్రీధర్. చూడండి మావయ్య, మన గురించి ఆలోచించని వాళ్ళనే తలుచుకుంటూ అమ్మ క్షణం క్షణం బాధపడుతూనే ఉంటుంది. నిజమే, ఎవరి ఆసరా లేక అమ్మ ఎంతో కష్టపడింది. భగవంతుడి దయ వలన మేము నిలదొక్కుకున్నాం. ఇంకా ఎందుకు జరిగినవే తలుచుకుంటూ బాధపడాలి? ఇంకా జీవితమే లేదనుకునేటట్లు. నాకు పెళ్లి చేస్తే, నేను పిల్లల్ని కని అమ్మకిస్తే అమ్మ వాళ్ళతో ఆడుకుంటూ ఎంత ఆనందపడుతుంది. ఇవి అందమైన అనుభూతులు కావా చెప్పండి మావయ్య? పోయిన నాన్న తిరిగిరాడు. ఆ పెద్దవాళ్ళు మారరు. ఉన్నంతలో హాయిగా ఆనందంగా ఉండదెందుకో అర్థం కాదు నాకు. అమ్మకు మీరు గట్టిగా చెప్పండి మావయ్య.
ఏమని? నీకు వెంటనే పెళ్లి చేసేయమనా అన్న శ్రీధర్ మాటలకు అక్కడ నవ్వుల జల్లులు విరిశాయి. ఎన్ని రోజుల తర్వాత మా ఇంట్లో ఇంతటి సందడి, ఆనందం అన్నయ్య అంటూ సుష్మ ఒకటే సంబరపడిపోయింది. మీరు మా ఇంటికి రండమ్మా అంటూ శ్రీధర్ సుష్మతో చెప్పి వారి నుండి సెలవు తీసుకున్నారు. ఇంటికి వస్తూ దారి పొడవునా అనుపమ అంజలిని తలుచుకోవడమే. అబ్బా, అంజలి ఎంత అందంగా ఉందో కదండి, ఆ అమ్మాయి వైపు చూస్తూ కళ్ళు తిప్పుకోలేకపోయానంటూ ఒకటే సంబరపడిపోయింది. ఏ ఆడపిల్లను చూసినా అనుపమకి ముచ్చటే. ఎంత బాగుందో కదా ఆ అమ్మాయి అంటుంది. కానీ ఏ మాటకు ఆ మాటే. అంజలిని అనుపమ మెచ్చుకోవడంలో వాస్తవం ఉంది. ఆకట్టుకునే అందం అంజలిది. శ్రీధర్ వాళ్ళ కొత్త ఇంటి నిర్మాణం పూర్తయిపోయింది. ఇంటి గృహప్రవేశానికి ముహూర్తం నిర్ణయం అయింది. గృహప్రవేశానికి దగ్గర బంధువులతో పాటు కొంతమంది మిత్రులు, సుష్మా, అంజలి కూడా వచ్చారు. అందరి దృష్టి చలాకీగా తిరుగుతూ అందంతో మెరిసిపోతున్న అంజలి వైపే. తెలియని వాళ్ళైతే శ్రీధర్ వాళ్ళ బంధువులేమోననుకుంటున్నారు. ఆదిత్యని తనే పరిచయం చేసుకుంది అంజలి. అతని ప్రొఫెషన్ వర్క్ మాత్రమే కాదు, ప్రస్తుతం గ్లోబల్ ఎకానమీ గురించి, పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ గురించి, ఫెడరల్ బ్యాంక్ రేట్ కట్ గురించి, రాబోయే రిసెషన్లో కంపెనీలు ఉద్యోగస్తులను తగ్గించటం లాంటి విషయాలెన్నింటినో ఆదిత్యతో డిస్కస్ చేసింది. ఆ అమ్మాయి వాక్ ప్రవాహానికి ఆశ్చర్యపోయాడు ఆదిత్య. అసలే మితభాషి. తనంతట తాను మాట్లాడాడు గాని ఎవరైనా టాపిక్ రైస్ చేస్తే మటుకు తను కూడా తగ్గేదే లేదన్నట్లు మాట్లాడతాడు. ఆదిత్య బాగా స్థిరపడ్డాడు కాబట్టి వాడికి పెళ్లి చేస్తే మన బాధ్యత తీరుతుంది కదా అను, ఏమంటావని ఒకరోజు శ్రీధర్ అనుపమని అడిగాడు. నిజమేనండి, ఏ వయసులో ముచ్చట ఆ వయస్సులో జరిపిస్తే పిల్లలు త్వరగా జీవితంలో సెటిల్ అవుతారు. ముప్పై ఏళ్ళు వచ్చాక పెళ్లి చేయటం, వాళ్ళు లేటుగా పిల్లల్ని కనడం లాంటివి మంచి పద్ధతి కాదు. ఆదిత్యకు కూడా చెబుదాం పెళ్లి సంబంధాలు చూస్తామని. ఆ అన్నట్లు నా మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంటుందండి ఈ మధ్య. చెప్పమంటే చెబుతానంటూ ఊరిస్తున్న అనుపమ వైపు చిరునవ్వుతో చూస్తూ, చెప్పు అను, సందేహిస్తావేం అంటూ ప్రోత్సహించాడు. నాకు అంజలి చాలా నచ్చేసిందండి. ఆ పిల్లను చిదిమి దీపం పెట్టుకోవచ్చు. ఆదిత్యకు చక్కని జోడి. మన ఇంటి గృహప్రవేశం రోజున వారిద్దరూ పక్కపక్కన కూర్చొని మాట్లాడుకుంటుంటే ఆ దృశ్యం ఎంత బాగుందో తెలుసా?
చిలకాకు పచ్చని కంచి పట్టు చీరలో బంగారు బొమ్మలా మెరిసిపోయింది అంజలి. అందరి చూపు ఆ అమ్మాయి వైపే. మీకు ఇష్టమైతే సుష్మతో మాట్లాడండి. అలాగే ఆదిత్యను అంజలిని ఒకరినొకరు ఈ విషయంలో మాట్లాడుకోమని చెబుదాం. అందరికీ ఇష్టమైతేనే సుమా, ఏమంటారంటూ భర్త వైపు చూసింది. ఎంత మంచి ఆలోచననో, అలాగేనంటూ అంగీకరించాడు. సుష్మా అయితే ఆనందంతో కన్నీళ్లు పెట్టేసుకుంది. నాకింత అదృష్టమా అన్నయ్య, మా అంజు మీ ఇంటి కోడలవుతుందంటే ఆనందంతో నేను తట్టుకోలేకపోతున్నానంటూ. ఆదిత్య అయితే, మీకు నచ్చితే నాకు నచ్చినట్లే. మీరు ఎంతో ఆలోచించి గాని నిర్ణయం తీసుకోరని నాకు తెలుసు. నేను అంజలి అన్ని విషయాలు మాట్లాడుకున్నాం. తను నచ్చిందని చెప్పాడు. అంజలి అయితే, మావయ్య నేను అదృష్టవంతురాలినని నాకు ఎప్పుడో తెలుసు. ఎందుకంటే భగవంతుడు అన్ని దురదృష్టాలే ఇవ్వడని, మాకు మంచి రోజులు వస్తాయని నమ్మకం నాకు. అది ఈ రూపంలో రావడం నా అదృష్టం కాదా? కానీ మావయ్య, నేను పెళ్లి చేసుకుని వచ్చేస్తే మా అమ్మ ఒంటరి అయిపోదా? అప్పుడప్పుడు మా అమ్మను చూసుకోవచ్చా మావయ్య అని బేలగా అడుగుతున్న అంజలి వైపు ప్రేమగా చూస్తూ, పిచ్చి తల్లి, మనం అందరం ఉండగా మీ అమ్మ ఒంటరి ఎందుకు అవుతుంది? నీవు ఆదిత్య తరచుగా అమ్మ దగ్గరకు వెడుతూ ఉందరు గాని అమ్మను కూడా మనతోనే ఉంచేసుకుందాం. ఆ విషయం గురించి అసలు ఆలోచించకు. నేను మీకు లేనా తల్లి? నీవు ఆదిత్య కలిసి జీవించబోయే మీ వైవాహిక జీవిత మధురిమలు గురించి ఆలోచించు అంజలి, సరేనా అంటూ ఆప్యాయంగా ఆమె తల నిమిరాడు శ్రీధర్. కథ సమాప్తం అండి. రచించిన వారు యశోద కైలాస్ పులగుర్త గారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.